రెండు వేల ఇరవై ఐదు జనవరి పదవ తేదీన ముక్కోటి ఏకాదశి రాబోతుంది. ఇది అతిపెద్ద ఏకాదశి. అయితే ఈ రోజు వేప చెట్టు కనబడితే ఈ ఒక్క మాట అనండి చాలు, ఒక గంటలో మీ జీవితం మారి కోట్లు వచ్చి పడతాయి. ఈ ముక్కోటి ఏకాదశి చాలా విశేషమైనది. అందులోనూ ఈ ఏకాదశి శుక్రవారంతో కలిసి వస్తుంది కాబట్టి చాలా పవిత్రమైనది. ఏకాదశి శుక్రవారంతో కలిసి వస్తే దానికి చాలా పవర్స్ ఉంటాయి. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజు వేప చెట్టు కనిపిస్తే ఇలా చేయండి చాలు, అద్భుతాలు జరుగుతాయి. ఒక గంటలో మీ సమస్యలు తొలగిపోతాయి, మీ దరిద్రాలు పోతాయి, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. అటు విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది, ఇటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలిగి మీ సంపాదన పెరుగుతుంది. ఆర్థికంగా కలిసి రావడానికి బాగా ఉపయోగపడే పరిహారం ఈ పరిహారం. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో అందరూ చేయండి. మనకు వేప చెట్టు ప్రతిరోజు కనిపిస్తూనే ఉంటుంది. కనీసం వీధికి ఒక వేప చెట్టు అయినా సరే కనిపిస్తూ ఉంటుంది. అలా ముక్కోటి ఏకాదశి రోజు మీకు వేప చెట్టు కనిపిస్తే పరిహారం చేయండి. ఒక గంటలో మీరు గుడ్ న్యూస్ను వింటారు. అంటే కొంతమందికి గంటలోనే ఫలితం వస్తుంది, కొంతమందికి అరగంటలోనే రావచ్చు, కొంతమందికి కొన్ని నిమిషాల్లోనే రావచ్చు, కొంతమందికి వితిన్ సెకండ్స్లో ఫలితం రావచ్చని సిద్ధశాస్త్రం చెప్తుంది. మీరు ఎంత శ్రద్ధగా చేస్తే అంత త్వరగా ఫలితాలు వస్తాయన్నమాట. కనుక అందరూ ముక్కోటి ఏకాదశి రోజు వేప చెట్టు కనిపిస్తే తప్పక ఈ పరిహారం చేయండి. మరి ఇంతకీ ఏకాదశి రోజు వేప చెట్టు కనిపిస్తే ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. వీడియోలోకి వస్తే ముక్కోటి ఏకాదశి శుక్రవారంతో కలిసి వస్తుంది. అలా వచ్చిన ఏకాదశి చాలా పవిత్రమైనది. ఈరోజు స్వామివారితో పాటు అమ్మవారిని కూడా పూజించాలి. అంటే విష్ణుమూర్తి యొక్క ఒకరినే కాకుండా లక్ష్మీ నారాయణులను కలిపి పూజించాలి. ఈరోజు లక్ష్మీ నారాయణులకు పాలతో చేసిన పరమాన్నాన్ని కానీ దానిమ్మ గింజలను కానీ నివేదన చేసి ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని తింటే చాలా మంచిది. అలాగే ఈరోజు స్వామివారికి హారతిని మామూలు కర్పూరంతో కాకుండా పచ్చ కర్పూరంతో చూపిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక ఎంతో పవిత్రమైన ఈ ఏకాదశి రోజున ఇంట్లో బూజులు దులపకూడదు. కాదని ఈరోజు పూజను దులిపితే ఇంట్లో నుండి లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది. ఇంట్లో బూజులు కూడా దులపకండి, దరిద్రం పడుతుంది. అలాగే ఈరోజు పాత సామాన్లను, పాత బట్టలను బయట పడేయడం లేదా వేరే వారికి ఇవ్వడం వంటి పనులు చేయకూడదు. అలాగే ఈ విధ ఏకాదశి రోజు గాజులు చికిలకుండా చూసుకోవాలి. ఈరోజు గాజులు చికిలితే భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తాయి, గొడవలు జరుగుతాయి, మీ భర్తకు నష్టం వాటిల్లుతుంది. అలాగే ఈరోజు ఎవరైనా సరే సుమంగళి స్త్రీలు మీ ఇంటికి వస్తే వారికి బొట్టు పెట్టి తాంబూలం ఇవ్వండి.
ఇలా ఇవ్వటం వలన సాక్షాత్తు లక్ష్మీదేవికి బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చిన ఫలితంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక ఈ ముక్కోటి ఏకాదశి రోజు వేప చెట్టు కనిపిస్తే ఈ పరిహారం చేసుకోండి చాలు, గంటలో మీ జీవితం మారిపోతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. వేప చెట్టు దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. వేప చెట్టుకు చాలా శక్తులు ఉంటాయి. కొన్ని దేవాలయాల దగ్గర కూడా వేప చెట్లను పెంచుతూ ఉంటారు. అలా దేవాలయాల దగ్గర ఉండే వేప చెట్ల దగ్గర అయినా సరే, లేదా ఇళ్ళ దగ్గర ఉండే వేప చెట్ల దగ్గర అయినా సరే, లేదా పొలాల దగ్గర ఉండే వేప చెట్ల దగ్గర అయినా సరే, ఇలా ఏ వేప చెట్టు దగ్గర అయినా సరే పరిహారం చేసుకోవచ్చు. అలా చేసుకోవడం వలన పేదరికం పోతుంది. ఉన్న వాళ్ళ పేదవాళ్ళ నుండి ఉన్న వాళ్ళలాగా అవకాశం వస్తుంది. ఆర్థిక సమస్యలు పోతాయి. ధనలాభం బాగా కలిసి వస్తుంది. కొంతమంది ఎప్పుడు చూస్తున్నా సరే దరిద్రాలతో సతమతం అయిపోతూ ఉంటారు. దరిద్రం పట్టి పీడిస్తూ ఉంటుంది. దరిద్రాలు మమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. అలా చేసుకోవడం వలన అదృష్టి పడుతుంది. మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. ఈ ముక్కోటి ఏకాదశి అనేది అతిపెద్ద ఏకాదశి, చాలా మంచి ఏకాదశి. మేము సంవత్సరంలో ఏ ఏకాదశి రోజు పూజ చేయలేదు, ఉపవాసం ఉండలేదు, ఏకాదశి వ్రతం చేయలేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వారికి ఏకాదశి ఒక వరం. మీరు ఈ ఒక్క ఏకాదశిని ఆచరిస్తే సంవత్సరంలో మిగిలిన ఇరవై మూడు ఏకాదశులను ఆచరించిన ఫలితం వస్తుంది. కనుక అందరూ కూడా తప్పనిసరిగా ఈ ముక్కోటి ఏకాదశి వ్రతాన్ని ఆచరించండి. ఈరోజు ఉదయాన్నే చక్కగా లేచి స్నానం చేసుకొని శుచిగా ఉండే దుస్తులను ధరించి ఆలయానికి వెళ్ళండి. వైకుంఠ ద్వార దర్శనం చేసుకోండి. కుదిరిన వారు ఈ రోజంతా కూడా ఉపవాసం ఉండండి. లేదా మేము ఉపవాసం ఉండలేము అనుకునేవారు శుభ్రంగా అన్నం తినేయండి. కూరల్లో ఉప్పు కారాలు మసాలాలు తగ్గించి వంట చేసుకొని ఆ సాత్వికమైనటువంటి ఆహారాన్ని తినండి. మరి ఎక్కువగా కాకుండా లైట్గా తినండి. ఇలా మీరు సాత్విక ఆహారం తింటే చాలు, అది కూడా ఉపవాసంలా లెక్కలోకి వస్తుంది. లేదు మేము ఉండగలము అనుకునేవారు ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండలేని వారు మాత్రం ఉప్పు కారాలు తగ్గించుకొని సాత్వికంగా ఆహారం వండి ఆ భోజనం చేయండి. దేవుడి మీద మనసును పెట్టండి చాలు, అదే ఉపవాసం అవుతుంది. ఇలా ఈరోజు ఉపవాసం ఉంటే సంవత్సరంలోని అన్ని ఏకాదశులలో ఉపవాసం ఉన్న ఫలితం వస్తుంది. ఇక మనిషి అన్నాక అనేక సమస్యలు వస్తుంటాయి. అంటే ఆర్థిక సమస్యలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, అప్పుల సమస్యలు కావచ్చు, ఇలా అందరికీ ఏదో ఒక సమస్య ఉంటుంది. ఆ సమస్య నుండి బయటపడితే నా జీవితం బాగుంటుంది అని అందరూ కూడా భావిస్తారు. కష్టాలు అనేటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ కొన్ని కష్టాలు మాత్రం పర్మనెంట్గా ఉండిపోతాయి. అటువంటి పెద్ద పెద్ద కష్టాల నుండి బయటపడాలి అనుకునేవారు ఈ ఏకాదశి రోజు వేప చెట్టు కనిపిస్తే ఒక చిన్న పని చేయండి చాలు, గంటలో ఫలితం వస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. శ్రద్ధగా చేస్తే గంట అవసరం లేదు, విత్ ఇన్ సెకండ్స్లోనే ఫలితాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఏమీ లేదు, ఏకాదశి రోజు వేప చెట్టు కనిపిస్తే ఆ చెట్టు దగ్గరకు ఐదు యాలకులను ఒక రూపాయి బిళ్ళను తీసుకొని వెళ్ళండి. ఈ పరిహారానికి ఈ రెండు వస్తువులు చాలు, ఇంకేమీ అవసరం లేదు.
బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి. ముక్కోటి ఏకాదశి చాలా పవిత్రమైనది కనుక యాలకులతో రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేస్తే సమస్యలు తీరిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. ఆ తల్లి యొక్క అను దయతో అనేక రకాల సమస్యలు పోతాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఏకాదశి రోజు ఎవరైతే మేము కష్టాలు పడుతున్నాము, నష్టాలు వస్తున్నాయి, చేతిలో ధనం నిలవటం లేదు, ధనమంతా ఖర్చు అయిపోతుంది, ధన సమస్యలతో అప్పులతో సతమతమైపోతున్నాము అని బాధపడే వారందరూ కూడా వేప చెట్టు కనిపిస్తే ఐదు యాలక్కాయలను ఒక రూపాయి బిళ్ళను తీసుకొని ఆ వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. వేప చెట్టు కనిపించకపోతే మీరే వేప చెట్టును వెతుక్కుంటూ వెళ్ళండి. ఐదు యాలకులు ఒక రూపాయి బిళ్ళను మీ చేతిలో పట్టుకొని వేప చెట్టు దగ్గరికి వెళ్ళి సంకల్పం చెప్పుకోండి. మీకు ఏ సమస్య ఉందో, ఏ కష్టం ఉందో, ఏ కష్టం వల్ల మీరు బాగా ఇబ్బంది పడుతున్నారు, ఏ కష్టం నుండి బయటపడడం కోసం మీరు పరిహారం చేస్తున్నారు, ఆ సమస్య గురించి చెప్పుకోండి. ఆ సమస్య గురించిన మాటలను వేప చెట్టుకు చెప్పుకోండి. అంటే మీకు ధన సమస్యలు ఉంటే, దేవుడా నాకు ధన సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, ఆ సమస్యల నుండి బయటపడడం కోసం మీ పరిహారం చేస్తున్నాను, నీవే ఆ సమస్యల నుండి ధన సమస్యల నుండి బయటపడేసి అందరిలాగా రిచ్ మంచిగా హ్యాపీగా జీవించే అదృష్టాన్ని ఇవ్వు దేవుడా, మనశ్శాంతిగా జీవించే అదృష్టాన్ని ప్రసాదించు దేవుడా అని చెప్పుకొని ఆ వేప చెట్టుకు మీ మనసులోని మాటను చెప్పుకోండి. వేప చెట్టుని దేవతగా భావించండి. ఆ సంకల్పం చెప్పుకున్న తర్వాత ఈ ఐదు యాలకులను రూపాయి బిళ్ళను ఎడమ చేతిలో పట్టుకొని మీ తల చుట్టూ ఏడుసార్లు సవ్య దిశలో, ఏడుసార్లు అపసవ్య దిశలో తిప్పేసి ఆ తర్వాత రెండింటిని వేప చెట్టు మొదట్లో పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేయండి. ఇలా పడేసి రావటం వల్ల మనకు ఉండే ఇబ్బందులు, కష్టాలు, సమస్యలన్నీ పోతాయి. ఖచ్చితమైన ఫలితం వస్తుంది. ఇక ఎటువంటి అడ్డు లేకుండా ఐశ్వర్యం వస్తుంది. కనుక తప్పనిసరిగా వేప చెట్టు దగ్గర ఈ విధంగా ఆచరించి మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే సమస్యలను, దరిద్రాలను పొడగొట్టుకొని ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేలోపు ఎప్పుడైనా సరే పరిహారం చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా మంచి ఫలితం వస్తుంది. ఇంకో విషయం ఏమిటంటే ఈ పరిహారాన్ని రహస్యంగా చేసుకోండి. స్నేహితులకు లేదా బయట వారికి ఎవరికి చెప్పవద్దు. మీరు మీ కుటుంబ సభ్యులు తప్ప ఎవరికి కూడా ఈ పరిహారం గురించి చెప్పవద్దు. ఇలా చేస్తే అన్ని రకాల సమస్యలు పోతాయి. ఎందుకంటే యాలకులకు కొన్ని రకాల కష్టాలను, సమస్యలను తొలగించే శక్తి, బలం ఉంటుంది. యాలకులు చూడడానికి చాలా చిన్నవిగా ఉంటాయి. రూపాయి బిళ్ళ కూడా చిన్నదిగానే ఉంటుంది. ఈ రెండింటిని కలిపి పరిహారం చేస్తే చాలా పెద్ద ఫలితం అయితే ఏర్పడుతుంది. ఆ ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. వేప చెట్టు దగ్గర ఈ రెండింటిని పడేయటం వలన దేవుడి అనుగ్రహం కలుగుతుంది. ఇంకొక వైపు ప్రకృతి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఈ పరిహారాన్ని మీరు డబ్బు కోసం చేసుకోవచ్చు, అనారోగ్యం కోసం చేసుకోవచ్చు, కుటుంబం కోసం చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా చాలా మంచి ఫలితాలు వస్తాయి. వేప చెట్టుకు కూడా చెప్పలేనంత శక్తి ఉంటుంది. హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లుగా, పవిత్రమైన చెట్లుగాను గుర్తించబడ్డాయి.
వాటిల్లో వేప చెట్టు కూడా ఒకటి. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయడమే కాకుండా వాస్తుపరంగానూ కూడా అనేక ప్రయోజనాలను చేకూరుస్తుంది. శుభకార్యమైన పండగైన మామిడాకులు ఎంత ముఖ్యంగా అలంకరిస్తామో, వాటికి మన సాంప్రదాయాలు ఎంత ప్రాధాన్యత ఉంటుందో అంతే ప్రాముఖ్యత వేప ఆకుకు కూడా ఉంటుంది. వేప చెట్టు చాలా పవిత్రమైనది. భూమి మీద అమృతం చుక్కలు పడితే అవి వేప చెట్టుగా మొలిసి మీకు పురాణాలలో కథలుగా రాశారు. వేప చాలా విధాలుగా కూడా పనికి వస్తుంది. ఎవరైతే జీవితం మొత్తంలో వేప చెట్టును నాటుతారో వాళ్ళు స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని శాస్త్రం చెబుతుంది. వేప చెట్టును పూజిస్తారు, ఆరాధిస్తారు, పోషిస్తారు, దేవాలయాల్లో కూడా పెంచుతూ ఉంటారు. కాబట్టి ఇంతటి పవిత్రతను కలిగిన వేప చెట్టు అనేది ముక్కోటి ఏకాదశి రోజు కనబడితే తప్పనిసరిగా ఈ పరిహారం చేయండి. చక్కటి ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి రోజున లక్ష్మీ నారాయణులను తులసి ఆకులతో లేదా తులసి మాలతో పూజించాలి. పూజ గదిలో లక్ష్మీనారాయణుల ఫోటో ముందు తులసి ఆకులను పెట్టాలి. అలా పెట్టడం వలన జన్మల పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. కానీ ఎప్పుడైనా సరే తులసి ఆకులను పూజ చేసే చెట్టు నుండి కొయ్యకూడదు. పూజలు చెయ్యనుండి చెట్టు నుండి కోసిన ఆకులతోనే పూజ చేయాలి. ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకొని ఈరోజు తులసి ఆకులతో స్వామివారిని అర్చిస్తే సకల పాపాలు పోతాయి. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి రోజు పొరపాటున కూడా బెల్లాన్ని, ఉసిరికాయలను, నువ్వులను వేరే వారి చేతికి ఫ్రీగా ఇవ్వకూడదు. అలా ఇస్తే దరిద్రం పడుతుంది, లేనిపోని కష్టాలు వస్తాయి, అప్పుల పాలైపోతారు. కనుక ఈరోజు ఈ మూడు వస్తువులను వేరే వారి చేతికి ఫ్రీగా ఇవ్వవద్దు. ఈ వస్తువులను బయట షాపు నుండి కొని తెచ్చుకోవచ్చు, కానీ అప్పుగా మాత్రం కొని తెచ్చుకోవద్దు. అప్పుగా ఇవ్వకూడదు, తీసుకోకూడదు. మీరు కనుక ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఆడవారు తలలో పసుపు రంగు పూలను, అంటే చామంతి పూలు కానీ, పసుపు గులాబీ పూలు కానీ, ఏదో ఒక పువ్వును పసుపు రంగులో ఉండే పువ్వులను తలలో పెట్టుకోండి. అలా పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా సంతోషంగా ఉండగలుగుతారు. దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఇష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ప్రతి మాసంలో మనకు రెండు ఏకాదశులు వస్తాయి. అంటే సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అయితే ప్రతి ఏకాదశికి ఒక ప్రత్యేకత ఉన్నది. అలాగే ధనుర్మాసంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశిగా, ముక్కోటి ఏకాదశిగా పురాణాలు తెలిపాయి. శ్రీ వైకుంఠ ఏకాదశి పరమ పవిత్రమైన దినము. సకల జగత్తుకు సృష్టి స్థితి లయకారకుడైన శ్రీమన్నారాయణుడికి ప్రీతిపాత్రమైన సుదినము ఇదే. ఈరోజు ఉపవాసం ఉంటే సంవత్సరంలో ఉండే అన్ని ఏకాదశులు ఉపవాసం ఉన్న ఫలితాలు లభిస్తాయని విష్ణు పురాణం చెబుతుంది. మన సాంప్రదాయంలో ముక్కోటి ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ ఏకాదశి రోజున ఎవరైతే ఉపవాసం పాటిస్తారో వారికి ఎన్ని బాధలు కష్టాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవితో పాటు విష్ణుమూర్తి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ ఏకాదశి రోజు ఎవరైతే ఉపవాసం ఉండి రోజంతా లక్ష్మీ నారాయణుల నామస్మరణతో గడుపుతారో అలాంటి వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అలాగే ఈ వైకుంఠ ఏకాదశి రోజు తులసి చెట్టు మొదట్లో నీళ్లు పోయకూడదని శాస్త్రం చెప్తుంది. అలా పోస్తే లేనిపోని కష్టాలు వస్తాయి. ఈ ఏకాదశి రోజు తులసి చెట్టు మొదట్లో నీళ్లు కాకుండా మూడు చుక్కల పాలను పోయటం వలన ఆర్థిక సమస్యలు తీరి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఎందుకంటే ఈరోజు లక్ష్మీదేవి కూడా ఉపవాసాన్ని పాటిస్తుంది. అందుకే లక్ష్మీ స్వరూపమైన తులసి చెట్టు మొదట్లో ఈరోజు మూడు చుక్కల పాలను పోయాలి. అదే విధానంగా ఈ ఏకాదశి రోజు తప్పనిసరిగా ఒక్కసారైనా సరే ఇంట్లో శంఖాన్ని ఊదాలి. శంకు శబ్దం ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీ నారాయణులు ఉంటారని శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక ఈరోజు ఒక్కసారైనా సరే ఇంట్లో శంఖాన్ని ఊదండి. ఒకవేళ మీ దగ్గర శంఖం లేకపోతే ఈ ఏకాదశిలోపు ఒక శంఖాన్ని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. ఏకాదశి రోజు ఆ శంఖాన్ని ఒక్కసారి ఊదండి, శుభాలను పొందుతారు. ఇక ముక్కోటి ఏకాదశి రోజు బియ్యం డబ్బాలో దీన్ని పెడితే చాలు, కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో బియ్యం డబ్బా ఉంటుంది. బియ్యం డబ్బాలో బియ్యాన్ని స్టోర్ చేసుకుంటూనే ఉంచుతారు. కొందరు సంవత్సరానికి ఒక్కసారి బియ్యాన్ని తెచ్చి స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటారు. ఇంకొందరేమో నెలకొకసారి తెచ్చి పెట్టుకుంటూ ఉంటారు. ఇంకొందరు నెలకొకసారి తెచ్చి పెట్టుకుంటారు. ఇంకొందరు వారానికి ఒకసారి నాలుగు కేజీలు లేదా ఐదు కేజీలు బియ్యము కూడా కొని తెచ్చుకుంటూ ఉంటారు. బియ్యాన్ని మనం అన్నపూర్ణాదేవి స్వరూపంగా ఒక దేవతలాగా పవిత్రంగా చూసుకోవాలి. ఎందుకంటే మనం బియ్యం లేకుండా బ్రతకలేము గనక బియ్యానికి కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి. బియ్యాన్ని ఎప్పుడు కూడా నేల మీద వంపకూడదు. ఒకవేళ అనుకోకుండా ఒలికిన చేతితో ఎత్తాలి కానీ చీపురుతో తుడవకూడదు. మన పూర్వం రోజులలో అందరూ ఎవరికి వారే బియ్యం పండించుకునేవారు. పంట చేతికి వచ్చాక బియ్యం వచ్చిన తర్వాత ఆ బియ్యంలో కొంత భాగాన్ని దేవాలయాలకు ఇచ్చేవారు. లేదా కొన్ని బియ్యం తీసి మీ ముందు తీపి పదార్థం వండి అందరికీ పంచిపెట్టేవారు. ఇప్పటికీ కూడా చాలామంది రైతులు బియ్యం చేతికి రాగానే కొత్త బియ్యాన్ని గుడిలో కానీ లేదా పేదవారికి కానీ ఇస్తూ ఉన్నారు. కొత్త బియ్యంతో తీపి పదార్థం వండి అందరికీ పంచుతున్నారు. ఇలా చేస్తే భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. ఇక పంటలేమి పండించని వారు ఖచ్చితంగా బియ్యాన్ని నెలకొకసారి కొని తెచ్చుకునేవారు. ఏం చేయాలి అంటే బియ్యం కొని ఇంటికి తేగానే ఆ బియ్యంలో ఒక చిన్న గ్లాసుడు బియ్యం తీసి ఏదైనా ఒక తీపి పదార్థం చేసి దేవుడికి నివేదించి ఆ ప్రసాదాన్ని మీ ఇంటి చుట్టుప్రక్కల ఉండే చిన్న పిల్లలకు పంచి మీరు కూడా తింటే మంచిది. ఇలా బియ్యాన్ని తెచ్చుకున్నప్పుడు ఈ చిన్న పని చేయటం వలన మహాపుణ్యం వస్తుంది.
ఇక ముక్కోటి ఏకాదశి రోజు బియ్యం డబ్బాలో ఏం చేయాలనే విషయానికి వస్తే చాలామంది బియ్యాన్ని స్టీల్ డబ్బాలోనే స్టోర్ చేస్తూ ఉంటారు. మీరు స్టీల్ డబ్బాలో స్టోర్ చేసినా లేదా ఏ ఇతర లోహంతో చేసిన డబ్బాలో స్టోర్ చేసుకున్నా కూడా ఆ డబ్బాలో ఈ మూటను వేయండి. ముందు ఒక పసుపు రంగులో ఉండే వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రంలో నాలుగు ఎండు మిరపకాయలు వేయండి. అలాగే ఒక వెల్లుల్లిపాయను కూడా వేయండి. అంటే వెల్లుల్లిపాయ రెబ్బ తీసి కాకుండా మొత్తం వెల్లుల్లిపాయను వేసేయండి. వీటితో పాటు పదకొండు రూపాయల చిల్లరను వేయండి. అంటే రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు ఇలా ఏ కాంబినేషన్లోనైనా సరే పర్వాలేదు, పదకొండు రూపాయలు వేయండి. తర్వాత ఈ ఎండు మిరపకాయలను, వెల్లుల్లిపాయలను, పదకొండు రూపాయల నాణేలను కలిపి చిన్న మూటలాగా కట్టేయండి. ఈ మూటను తీసుకొని వెళ్ళి మీ బియ్యం డబ్బాలో వేయండి. ఆ బియ్యంలో చిన్న గొయ్యిలాగా తీసి కప్పేయండి. ముక్కోటి ఏకాదశి రోజు ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పదకొండు లోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇలా చేయటం వలన ధనలాభం కలుగుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. సంవత్సరం వరకు ధనధాన్యాలకు లోటు రాదు. లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు, కొందరు ఎంత కష్టపడి వంట చేసినా రుచి పచి ఉండదు. అలాంటి వారు ఈ పరిహారం చేసుకుంటే మీ వంటల్లో రుచి కూడా పెరుగుతుంది. దరిద్ర దేవత దృష్టి పడకుండా ఉంటుంది. ఇలా బియ్యంలో పెట్టిన మూటను ఆరు నెలల వరకు తీయవలసిన పని లేదు. ఒకవేళ బియ్యం నిండుకున్న ఈ మూటను మాత్రం అలా బియ్యం డబ్బాలో ఉంచేసి మళ్ళీ బియ్యం పోసుకోవచ్చు. ఆరు నెలల తర్వాత ఈ మూటను తీసి దానిలోని పదకొండు రూపాయలను ఎవరికైనా దానంగా ఇచ్చేసి ఎండుమిరపకాయలను, వస్త్రాన్ని, వెల్లుల్లిపాయలను తీసేసి ఏదైనా చెట్టు మొదట్లో పడేయండి. ఈ పరిహారాన్ని ప్రతి సంవత్సరం ముక్కోటి ఏకాదశి రోజు చేసుకోవచ్చు. ఈ చిన్న పరిహారం వలన చాలా అద్భుతాలు జరుగుతాయి. ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ధన లాభం కలుగుతుంది. తరతరాలకు తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. కాబట్టి అందరు కూడా ఈ ముక్కోటి ఏకాదశి రోజు బియ్యం డబ్బాలో ఇది వేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. మందారాకుతో ఈ పరిహారం చేసి మంచి లాభాలు పొందండి. ముక్కోటి ఏకాదశి రోజు వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయని వైష్ణవాలయాలలోని భక్తుల ఉత్తర ద్వారం ద్వారా భక్తులు తెల్లవారుజామునే వేచి ఉంటారు. మామూలు రోజుల్లో దేవాలయాల్లో ఉత్తర ద్వారాలు మూసి ఉంచుతారు. కానీ ఈరోజు ఆ ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుంటారు. తిరుమల తిరుపతిలో కూడా ఈరోజు వైకుంఠ ద్వారం పేరిట ఉన్న ఉత్తర ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. ఇలా ఈరోజు ఎందుకు ఉత్తర ద్వారం దర్శనం చేసుకుంటారో తెలియాలంటే ఒక పురాణ కథను వినాలి. పూర్వకాలంలో సమస్త లోకాలు జయమై ప్రళయకాలమై ఉన్న సమయంలో శ్రీ మహావిష్ణువు రావి ఆకుపై తేలియాడుతూ ఉన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన నాభి నుండి బ్రహ్మదేవుణ్ణి సృష్టించాడు.
ఆ బ్రహ్మదేవుడికి సమస్త వేదాన్ని అందించాడు. ఆ వేదాల సంపదతో ఈ సృష్టిని ప్రారంభించమని విష్ణువు బ్రహ్మదేవుడికి చెప్పాడు. బ్రహ్మ అలాగే చేశాడు. కానీ సృష్టి కార్యం ప్రారంభించిన తర్వాత బ్రహ్మలో అహంకారం మొదలై తాను ఎవరో మర్చిపోయాడు. శ్రీ మహావిష్ణువుని లక్ష లెక్క చేయలేదు. అప్పుడు శ్రీ మహావిష్ణువు చెవుల నుండి మధుకైటవులు అనే ఇద్దరు రాక్షసులు ఆవిర్భవించారు. సాక్షాత్తు విష్ణువు నుండి ఆవిర్భవించారు కాబట్టి వీరికి విశేషమైన శక్తులు వచ్చాయి. మధుకైటవులు బ్రహ్మదేవుని హింసించడం మొదలుపెట్టారు. బ్రహ్మదేవుడు వారిని ఎదిరించి ఎన్నో సంవత్సరాలుగా యుద్ధం చేసి ఇక విసిగిపోయి నేను వీరిని సృష్టించలేదు, వీరు ఎక్కడి నుండి వచ్చారు అనే విషయాన్ని తెలుసుకున్నాడు. అప్పుడు బ్రహ్మ అహంకారంతో శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి శరణు వేడారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు, బ్రహ్మదేవ, అహంకారం వలన నీకు ఎన్ని కష్టాలు వచ్చాయో చూసావా? అయినా సరే నేను నిన్ను రక్షిస్తాను అని చెప్పి మధుకైటవులను పిలిచి వారితో ఇలా అన్నాడు, మానవులారా, మీరు నా నుండి ఆవిర్భవించారు కాబట్టి ఈ రాక్షసతత్వం వదిలి ఏదైనా మంచి వరం కోరుకోమని అంటాడు. కానీ మధుకైటవులు విష్ణువుతో, మీరు మాకు వరం ఇవ్వటం ఏమిటి, మేమే మీకు వరం ఇస్తాము, కోరుకో అని అన్నారు. అప్పుడు వారి అహంకారం చూసి శ్రీ మహావిష్ణువు, అయితే నేను నా కోరిక కోరుతున్నాను, మీరు నా చేతిలో చచ్చిపోండి అని కోరుకున్నాడు. దానికి మధుకైటవులు ఇలా అన్నారు, సరే అయితే నీ చేతులలో మేము మరణిస్తాము, కానీ నువ్వు మాతో ద్వంద్వ యుద్ధం చెయ్యాలని చెప్పారు. శ్రీ మహావిష్ణువు దానికి అంగీకరించాడు. అస్త్రాలు లేకుండా చేతులతో చేతులతో పిడిగుద్దులతో వారి మధ్య యుద్ధం జరిగింది. అలా శ్రీ మహావిష్ణువును స్పర్శ తగిలి ఎంతో ఆనందం పొందారు. అప్పుడు మధుకైటవులకు ఒక ఆలోచన వచ్చింది. శరీరాన్ని తాకితేనే ఇంత ఆనందంగా ఉంటే వైకుంఠంలో ఉంటే ఎంత ఆనందం వస్తుందో కదా అనుకుని శ్రీ మహావిష్ణువుతో, మాకు ఒకే ఒక వరం కావాలి, మమ్మల్ని వైకుంఠ లోకాలకు తీసుకొని వెళ్ళండి, ఇప్పుడు మీతో ఉండే వరాన్ని ఇవ్వండి అని విష్ణుమూర్తిని కోరారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అనుకున్నాడు, వీళ్ళు రాక్షసులు కదా, వీరిని వైకుంఠం తీసుకొని వెళ్ళడం న్యాయమేనా, లోకానికి ఇబ్బందికరంగా మారుతుందేమోనని ఆలోచించి వైకుంఠానికి ఉండే ఉత్తర ద్వారాన్ని తెరిపించాడు. ఆ ద్వారం గుండా శ్రీ మహావిష్ణువును దర్శించుకున్న మధుకైటవులు ఆ శ్రీ మహావిష్ణువులో ఐక్యమయ్యారు. మధుకైటవులు విష్ణుమూర్తిలో లీనం అవుతూ మరో వరం కోరుకున్నారు. ఏ భక్తులైతే ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారం నుండి మిమ్మల్ని స్మరిస్తూ మిమ్మల్ని దర్శనం చేసుకుంటారో వారికి కూడా మోక్షం ప్రసాదించమని కోరుకుంటారు. దానికి శ్రీ మహావిష్ణువు కూడా అంగీకరిస్తాడు. ముక్కోటి ఏకాదశి రోజు దేవతలు కూడా ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకొని మోక్షాన్ని పొందుతారు. అప్పటి నుండి ధనం ధనుర్మాసంలో వచ్చే మొదటి ఏకాదశి అయినటువంటి ముక్కోటి ఏకాదశి రోజు ఇలా భక్తులు ఉత్తర ద్వారం గుండా శ్రీ మహావిష్ణువును దర్శించుకొని మోక్షాన్ని పొందుతారు. ఇదే వైకుంఠ ద్వార దర్శనం వెనుక ఉన్న కథ. ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల సమస్త పాపాలు తొలగి భగవంతుడే అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు ఉపవాసం ఉండి ఎవరైతే శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తారో, ఉత్తర ద్వారం దర్శనం చేసుకుని విష్ణు సహస్రనామ పారాయణం చేస్తారో వారికి దైవానుగ్రహం కలిగి మోక్షానికి మార్గం ఏర్పడుతుంది. ముక్కోటి ఏకాదశి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి చక్కగా ఇంటిని శుభ్రపరచుకొని తలస్నానం చేసి శుచి అయిన వస్త్రాలను ధరించి ఇంటి ముందు ముగ్గులు, గడపకు పసుపు కుంకుమ రాసి పూలతో అలంకరించి పూజా మందిరానికి మామిడి తోరణాలు కట్టి ముగ్గు వేసి పసుపు కుంకుమలతో అలంకరించాలి. పూజా మందిరంలోని విష్ణుమూర్తి పటాలకు పసుపు కుంకుమ చందనం వంటి సుగంధ ద్రవ్యాలతో అలంకరించుకోవాలి. స్వామివారికి పువ్వులు, తులసి దళాలను సమర్పించుకోవాలి. ముక్కోటి ఏకాదశి రోజున జాజి పూలతో అల్లిన మాలను విష్ణుమూర్తికి సమర్పిస్తే సర్వ పాపాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అలాగే విష్ణుమూర్తికి నైవేద్యంగా పాయసం, తీపి పదార్థాలు, ఆకుపచ్చని పళ్ళను సమర్పించాలి. ఈ రోజున ఉపవాసం ఉంటే మంచి ఫలితం లభిస్తుంది. ముక్కోటి ఏకాదశి రోజున పన్నెండు గంటల్లోపు పూజను పూర్తి చేయాలి. ఈ రోజున ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీకు అన్ని విజయాలే కలుగుతాయి. ఈ రోజున విష్ణుమూర్తి లేదా వెంకటేశ్వర స్వామి దేవాలయాలకు దర్శించుకుంటే చాలా మంచిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. కాబట్టి విష్ణుమూర్తి నారాయణుని తలుసుకొని ఈరోజు అంతా అందరూ కూడా ఐదారు అష్టైశ్వర్యాలతో ఉందండి. అప్పటి నుండి ధనుర్మాసంలో వచ్చే ప్రతి ఏకాదశిని ముక్కోటి ఏకాదశి రోజు ఇలా భక్తులు ఉత్తర ద్వారం గుండా శ్రీ మహావిష్ణువును దర్శించుకొని మోక్షాన్ని పొందుతారు. ఇదే వైకుంఠ ద్వార దర్శనం వెనుక ఉన్న కథ.